హలో ఆల్, అందరికీ నమస్కారం.
ఆలు ఫ్రై అది, గట్టిపప్పు, సాంబార్,
ఇవాళ భగిని హస్త భోజనం కదండి, అందుకని ఈరోజు మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
పెరుగు, అరిసెలు, పాయసం,
భగిని హస్త భోజనం అంటే తెలుసు కదండి అందరికీ. ఎవరైతే అన్నదమ్ములైన వాళ్ళు అక్క చెల్లెళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అక్క చెల్లెళ్ళ వంట, చేతి వంట తింటారో వాళ్ళకి ఆ సంవత్సరం అంతా మంచి జరిగి ఐశ్వర్యాలు లభిస్తాయట.
బజ్జీలు. కానీ నీకు ఏది ఇష్టం అది తెంపు పెడుతుంది.
అలాగే ఎవరైతే ఆ అన్నదమ్ములకి తన చేతి వంట తినిపిస్తారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు లభిస్తాయంట.
వాళ్ళ తర్వాత గీయచ్చు.
అందుకని ప్రతిసారి మేము ఈ ఛాన్స్ మిస్ చేసుకోమన్నమాట.
అన్నీ మీ తమ్ముడికి నచ్చినవే చేసినట్టున్నావు వదిన.
మా వదిన ఎన్ని రకాలు చేసిందో చూడండి. ఆ స్వీట్స్ అయితే బయట నుంచి తెప్పించారంట. అసలు తనకు హెల్త్ బాగాలేదు, అయినా పాపం ఓపిక తెచ్చుకొని చేసింది.
ఎవరు స్టార్ట్ చేయలే, నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసి.
ఆలు ఫ్రై, సాంబార్, గట్టిపప్పు చేసింది. యాక్చువల్గా భక్షాలు చేసేది తను. తను బాగా చేస్తుంది భక్షాలు. బజ్జీలు అయితే సూపర్ చేస్తుంది. అదే ప్రాసెస్లో మనం చేస్తే రాదు అస్సలు అంత టేస్టు. ఇక్కడ కూర్చుంది మా హస్బెండ్, అన్నయ్య, ఇంకా మా బావగారి కొడుకు అన్నట్టు.
వద్దు సాంబార్ ఇప్పుడు వేస్తావా? అప్పుడేం వదిలే. పైన వేసి.
మొత్తం స్వీట్స్ అన్నీ వడ్డిచ్చేస్తుంది ఫస్ట్ విస్తర్లో. ఇన్ని స్వీట్స్ ఎందుకు అంటే, లేదు చిట్టి వీడియో తీస్తుంది, తర్వాత కూడా తీసి పెట్టొచ్చు అని అంటుంది మా వదిన.
మా వదిన అన్ని ఏరేరేస్తుంది చూడు అన్నకి.
మొత్తానికి వంటలు అయితే సూపర్ చేసింది మా వదిన ఈరోజు.
Enjoy food.
అందరికీ నేను వీడియో తీస్తున్నాను అన్నమాట. అయితే మరి నాకు కూడా తీయండి అని నేను మా కార్తీక్ ఇస్తే మా కార్తీక్ తీస్తున్నాడు వీడియో, మా వదిన వడ్డిస్తుంది. నిలువు తీరా అంటే వీడు అడ్డం తీస్తున్నాడు. కార్తీక్ నిలువు తీయమ్మా అంటే నిలువు తీస్తున్నాడు మళ్ళీ.
అది ఫుడ్ కవర్ చేయడానికి అడ్డం పెట్టినాడు.
తర్వాత మేము సెల్ఫీ వీడియో తీసుకున్నాం. అప్పటి వరకు తెలియదు మేము ఎల్లో కలర్ సేమ్ డ్రెస్ వేసుకున్నామని. మా వదిన వాళ్ళంటే అప్పుడు తెలిసిందే. భోజనాలన్నీ అయిన తర్వాత తనకి ఏదో ఒక వస్తువు రూపంలో ఇవ్వాలి కదండి, అందుకని తనకి శారీ ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకున్నాము.